పూర్వం గోపాలపురం అనే గ్రామంలో రత్నగిరి, రత్నమ్మ అనే దంపతులకు గోపాలుడు అనే కుమారుడుండేవాడు. గోపాలుడు బుద్ధిమంతుడు, లేనిపోని వాటి గురించి విచారించేవాడు కాదు. కష్టాలు కలిగితే వాటి నుంచి ఉపాయంగా బయటపడేవాడు, అంతేగాని వాటిని తలచుకుని కుంగిపోయేవాడు కాదు. ఆ గ్రామంలోనే వెంగలప్ప, వెంకమ్మ అనే దంపతులకు జానకి అనే ఒక కూతురుండేది. జానకి అంటే గోపాలుడికి ఇష్టం. గోపాలుడి తండ్రి తన కొడుక్కి జానకిని ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాడు. ఈ విషయం గురించి రత్నగిరి జానకి తండ్రి వెంగలప్పతో మాట్లాడాడు. ఈ ఆలోచన రెండు పక్షాల వారికి నచ్చింది. పెళ్లి చూపులకు తాంబూలాలకు మంచి రోజు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రోజు పెళ్లి కొడుకు తరపు వారంతా పెళ్లి కూతురి ఇంటికి వచ్చారు. చాపలు వేసి పెళ్లి వారిని వసారాలో కూర్చోబెట్టి పెళ్లి కూతురు తండ్రి వెంగలప్ప జానకితో, అమ్మా, నువ్వెంత పనిమంతురాలివో పెళ్లివారు చూస్తారు. నువ్వు వెంటనే గొడ్ల సావిడికి వెళ్ళి పెద్ద చెంబులో పాలు పితుక్కొని వచ్చి వాటిని కాచి వారందరికీ ఇయ్యి అని పని చెప్పాడు. జానకి పెద్ద చెంబు పట్టుకుని పశువుల దగ్గర పాలు పితికింది. పాలు తెచ్చి వంటింట్లో పొయ్యి మీద పెట్టి పొయ్యిలో మంట ఎగదోస్తూ కూర్చున్నది. ఇంతలో జానకి కళ్ళు పైన ఉన్న అటక మీద పడ్డాయి. ఆ అటక మీద పాత రోకలి బండ ఒకటి కొద్దిగా బయటకు పొడుచుకొని వచ్చి ఉన్నది. ఆ రోకలి బండ చూస్తూ ఉంటే జానకి ఆలోచన పరిపరి విధాలా పోయింది. రేపు తన పెళ్ళి అవుతుంది. కొంతకాలానికి పిల్లవాడు పుడతాడు. పసివెధవ తనను విడిచి ఉండలేడు. ఇంట్లో పని ఎట్లా? అందుచేత వాణ్ణి చంకనేసుకుని పని చెయ్యాలి. వాణ్ణి చంకనేసుకుని తను ఇట్లాగే పాలు కాస్తూ ఉంటుంది. ఇంతలో అటక మీద నుంచి రోకల బండ కాస్త వాడి నెత్తి మీద పడుతుంది. పాపం, వాడి ప్రాణానికి ఎంత కావాలి అని తన ఆలోచన ఇక్కడికి వచ్చేసరికి జానకికి పట్టరాని దుఃఖం వచ్చింది. చెంగు ముఖానికి అడ్డం పెట్టుకుని బోరుమని ఏడవసాగింది. కుమార్తె ఎంతకు రాకపోవడం చూసి జానకి తల్లి వంటింట్లోకి అడుగుపెట్టింది. అడుగు పెడుతూనే కూతురి దుఃఖం చూసి, ఏమైంది తల్లి అని అడిగింది. పసివెదవ మీద ఆ రోకల బండ పడింది. నా కన్న తండ్రికి నాకు రుణం తీరిందే అని జానకి పెద్ద పెట్టున ఏడ్చింది. అయ్యో నాయనా, నీకెంత గతి పట్టిందిరా, కళ్ళ చూసుకోకుండానే పోయావట్రా. ఈ పాపిష్టి రోకల బండ ఎక్కడ దాపురించిందిరా నీ ప్రాణానికి అంటూ జానకి తల్లి కూడా ఏడుపు లంకించుకుంది. మరి కాసేపటికి ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు అంతా వంటింట్లోకి చేరి జానకి పుట్టే పిల్లవాడు చచ్చినందుకు బోరున ఏడుపులు పెడబొప్పలు పెట్టసాగారు. ఈ లోపుగా పొయ్యి మీద పాలు కాస్త పొరలనారంభించాయి. ఇంతసేపైనా జానకి రాదేమిటబ్బా అనుకొని వెంగళప్ప వచ్చి చూసేసరికి వంటింట్లో తన వారంతా దుఃఖ సముద్రంలో మునిగి ఉన్నారు. ఏమిటర్రా, ఏమి కొంప మునిగిందర్రా అన్నాడు ఆ పెద్ద మనిషి ఆదుర్దాగా.
అయ్యో, మీకింకా తెలియదటండి, ఆ పాపిష్టి రోకల బండ కాస్త చంటివాడి మీద పడిందండి అని భార్య శోకాలు తీసింది. ఏ చంటివాడే అన్నాడాయన ఏడుపు నిగ్రహించుకుంటూ. మన జానకి కొడుకు అంటూ ఇంటావిడ కాస్త గట్టిగా ఏడ్చింది. దాంతో వెంగళప్పకి మతిపోయి ఆయనకి కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పెళ్లి కూతురు వాళ్ళెవరూ ఎంతసేపైనా రాకపోవడం చూసి గోపాలుడు లోపలికి వచ్చాడు. ఒక్క క్షణంలో అతనికి అంతా అర్థమైంది. పొయ్యి మీద నుంచి పాలు దించి అటక మీద రోకల బండ వెనక్కి తోసేసి, జానకిని పెళ్ళాడడం నాకిష్టమే, కానీ ప్రపంచంలో కల్లా వెర్రిదాన్ని పెళ్ళాడడం నాకిష్టం లేదు. ఈమె కన్నా వెర్రి వాళ్ళింకా ముగ్గురైనా ఉన్నారని నాకు నమ్మకం కలిగితే నేను ఈమెను పెళ్ళాడతాను అని చెప్పి గోపాలుడు వెర్రి వాళ్ళను వెతుక్కుంటూ బయలుదేరాడు. పోయి పోయి గోపాలుడు ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామంలో ఒక అవ్వ ఇంటికి నిచ్చెన వేసి దాని మీదకి ఆవును ఎక్కించడానికి ప్రయత్నిస్తున్నది. ఏంటవ్వా, ఏం చేస్తున్నావు అని అడిగాడు గోపాలుడు. అయ్యో నాయనా, ఇది నా ఆవు. వెళ్ళి వాళ్ళ దొడ్లోనో వీళ్ళ దొడ్లోనో పడుతుంది గాని సొంత ఇంటి కప్పు మీద కావాల్సినంత గరిక మొలిస్తే అది మెయ్యదు అన్నది ఆ మనిషి. ఆవును ఇంటి కప్పెక్కించకపోతే నువ్వెక్కి ఆ గరిక కోసి దాని ముందు వెయ్యరాదు అన్నాడు గోపాలుడు. అయ్యో నాయన, నాలుగు కాళ్ళది అదే నిచ్చెన ఎక్కలాగపోతే మూడు కాళ్ళు ఉన్న ముసలిదాన్ని నేనెక్కగలనా అన్నది అవ్వ. పైకప్పు మీద ఆవు నిలవలేక కింద పడితేనో అన్నాడు గోపాలుడు. అయ్యో నాయన, నేనా మాత్రం ఆలోచించలేదా? ఆవు కొమ్ములకి కట్టిన పలుపుతాడు ఇంటి కప్పులో నుంచి దూర్చి నా నడుముకు కట్టుకున్నాగా అన్నది అవ్వ. సరే కాని అని గోపాలుడు అవ్వకి సాయం పట్టి ఆవును ఇంటి కప్పెక్కించాడు. అనుకున్నట్లే కొద్దిసేపట్లో ఆవు ఇంటి కప్పు మీద నుంచి జారి కింద పడింది. వెంటనే అవ్వ వెళ్ళి కప్పుకు అంటుకుపోయింది. జానకి కంటే వెర్రి వాళ్ళు కనీసం ఒక్కరైనా ఉన్నారు అనుకొని గోపాలుడు ముందుకు సాగాడు. పొద్దుగూకేసరికల్లా గోపాలుడు మరో గ్రామం చేరాడు. ఆ రాత్రి అతన్ని ఒక గొల్లవాడి ఇంట్లో గడపమని గ్రామ పెద్ద సలహా ఇచ్చాడు. గోపాలుడు గొల్లవాడింటికి వెళ్ళాడు. అప్పుడే గొల్లవాడు పశువుల మందను తోలుకు వచ్చాడు. పశువుల మందను కొట్టంలోకి తోలి రెండు భుజాల మీదగాను చేతికర్ర అడ్డంగా పట్టుకొని గొల్లవాడు ఇంటిలోకి పోబోయినాడు. ద్వారబంధానికి గొల్లవాడి కర్ర అడ్డు వచ్చి వాడు కాస్త కింద పడ్డాడు. మళ్ళీ లేచి అలాగే పడ్డాడు. ఇది చూసి గోపాలుడు, ఏమోయ్, భుజాల మీద కర్ర అడ్డంగా పెట్టుకుని లోపలికి పోతే కర్ర అడ్డం తగలడం లేదు అన్నాడు. దానికి గొల్లవాడు, నీకు తెలియదు స్వామి, ఈ ఇంట్లో భూతం ఉంది, అది నన్ను రోజు ఇట్లానే ఏడిపిస్తుంది అంటూ మళ్ళీ మళ్ళీ పడసాగాడు.
చిట్ట చివరికి పడి లేవలేని స్థితిలో వాడు కర్ర ఈడ్చుకుంటూ పాకుతూ వెళ్ళాడు. జానకి కన్నా వెర్రివాడు మరొకడు కూడా ఉన్నాడన్నమాట అనుకుంటూ మరునాడు ఉదయం గోపాలుడు మళ్ళీ ప్రయాణం సాగించాడు. మరుసటి రోజు రాత్రికి గోపాలుడు ఒక గ్రామం చేరాడు. అవి పౌర్ణమి వెన్నెల రోజులు. గోపాలుడు ఆ ఊరు చేరేసరికల్లా చంద్రుడు నడినెత్తిన దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. గ్రామంలో పౌరులంతా హడావుడి మీద ఉన్నట్టు కనిపించింది. నీళ్లు తోడుకునే చాదలు, వలలు, బొక్కెనలు తీసుకుని పరిగెత్తిపోతున్నారు జనం. ఎక్కడన్నా కొంపలు అంటుకున్నాయా అన్నాడు గోపాలుడు ఒకరితో. లేదు, బావిలో ఇంత వెన్న ముద్ద తేలుతున్నది, దానికోసం అంతా పోతున్నారు అన్నాడు ఆ మనిషి. గోపాలుడు బావి దగ్గరికి వెళ్ళాడు. ఊరంతా అక్కడే ఉంది. కొందరు కేకలేస్తున్నారు, కొందరు ఇతరులను పిలుస్తున్నారు, కొందరు కడవలకు కడవలు నీరు తోడి పారబోస్తున్నారు. అంతా కోలాహలంగా ఉంది. ఆ గుంపులో నుంచి తోసుకొని గోపాలుడు బావి దగ్గరికి వెళ్ళి లోపలికి తొంగి చూశాడు. బావి నీళ్లల్లో చంద్రబింబం కనిపించింది. అది వెన్న ముద్ద కాదర్రా, చంద్రుడి ప్రతిబింబం అని గోపాలుడు చెప్పాడు. కానీ వాళ్ళెవ్వరూ వినిపించుకోలేదు. ప్రపంచంలో చాలామంది వెర్రి వెధవలు ఉన్నారని గోపాలుడు తెలుసుకుని ఇంటికి వెళ్ళాడు. తరువాత జానకిని పెళ్లి చేసుకుని ఆమె వేసే వెర్రి వేషాలు సహించడం నేర్చుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.